హాయ్ అండి అందరికీ. చూస్తున్నారు కదా, ఇదేమిటో అనుకుంటారా? చూడండి అండి, లాస్ట్ వరకు చూడండి వీడియో, మీకే అర్థమవుతుందండి. ఓకేనా అండి? చెప్తున్నాను చూడండి అండి. ఇది వచ్చేసి పూర్ణాలండి. పూర్ణాలు చేసే విధానం చూపిస్తున్నాడండి మా వారు. ఇవాళ వంటలో చేసిన ఈ వీడియో వచ్చేసి పూర్ణం గురించి పూర్ణం గురించి సంబంధించిన వీడియో అండి. పూర్ణాలు ఏ విధంగా చేస్తాడంటే మా వారు చెప్తున్నాను చూడండి. ముందుగానే ఇది వచ్చేసి నాలుగు కేజీల పచ్చిశనగపప్పు అండి. నాలుగు కేజీల పచ్చిశనగపప్పు ముందుగానే దాన్ని ఉడకబెట్టాడండి. ఉడకబెట్టిన తర్వాత దాన్ని ఒక వడబుట్టకు వేయాలండి. నీళ్ళన్నీ వ వడిలిపోయిన తర్వాత ఇది వచ్చేసి పొయ్యి మీద గిన్నె పెట్టుకున్న తర్వాత బెల్లము అండ్ పప్పు కలిపిన వీడియో అండి. బెల్లం అనేది ఒక గిన్నెలో వేసి నలగొట్టుకున్న తర్వాత పాకంలాగా వస్తుంది కదండి. ఇక ఈ పచ్చిశనగపప్పు దాంట్లో వేసేయాలి. అంటే ఒకేసారి వేయాలండి. బెల్లం వేసిన తర్వాత ఎంబటే పచ్చిశనగపప్పు కూడా వేయాలండి. వేసిన తర్వాత అవి చూసారా, మనం వాటర్ అంటూ ఏమి యాడ్ చేయకూడదండి. ఆ బెల్లమే పాకంలాగా తయారయ్యి అదిగో ఆ విధంగా తయారవుతుందండి. అలాగే చూస్తున్నారు కదా, ఎంత ఇట్లా మనకు పాకం లాగానేనండి, సేమ్ ప్రాసెస్ ఇక పాకం లాగానే వస్తూ ఇక కాకపోతే కలుపుతానే ఉండాలండి. సిమ్లో పెట్టుకొని అడుగంటకూడదండి, మళ్ళీ ఇది కలుపుతానే ఉండాలి. దాని తర్వాత ఏదన్నా ఇట్లా మెత్తపాలండి, పప్పు గుత్తితోటో లేకపోతే ఏదన్నా పెద్దది ఇట్లా మెత్తగా మెతపాలండి. బాగా ఇట్లా మెత్తగా అయిపోవాలి అది. మెతుకుతానే ఉండాలండి, దాన్ని అడుగంటనీయకూడదు. చూస్తున్నారు కదా ప్రాసెస్ ఎలా ఉందో. ఇది మెత్తగా అయ్యేంతవరకు ఉడుకుతానే ఉండాలి. పూర్ణాలకు వచ్చేసి ఇది ఒకటే కాదండి బాబోయ్, చూడండి ఇంకా పోతపిండి కూడా కావాలండి దీనికి. ఇంకా పోతపిండి ప్రాసెస్ వచ్చేటప్పటికి ఇప్పుడు ఇది నాలుగు కేజీలని పచ్చిశనగపప్పు చెప్పాను కదండి. పోతపిండి వచ్చేసి ఒక కేజీ మినపగుళ్ళకి రెండు కేజీల బియ్యం అండి. నాలుగు గంటలు లేదా ఐదు గంటలు ముందుగానే నానబెట్టుకోవాలండి. తర్వాత నానబెట్టుకున్న తర్వాత మినపప్పు అండ్ బియ్యం నానబెట్టుకున్న తర్వాత దాన్ని గ్రైండర్లోకి వేయాలండి. గ్రైండర్లోకి వేస్తే పిండి అనేది ఒదుగు బాగా వస్తుంది. కాకపోతే మిక్సీలో మాత్రం వేయొద్దండి, ఒదుగు రాదు. ఆ పోత పిండిని మాత్రం గ్రైండర్లోనే వేయాలండి, బాగా పోతగా వస్తుందండి. చూస్తూ ముందు ముందు అది కూడా చూస్తారండి పోత పిండి ఏ విధంగా రెడీ అయిందో. కాకపోతే నేను చెప్తున్నానండి ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో. బాగా ఒదుగొచ్చిన తర్వాత ఇక మనం దోశ పిండి మాదిరిగా అండి, మనం దోశ పిండి ఎలా వేసుకుంటాం, మినపగుళ్ళు అండ్ బియ్యము కలిపి గ్రైండర్లో పట్టుకుంటే బాగా ఒదుగు వస్తుంది, మిక్సీలో పట్టుకుంటే రాదు కదా. ఆ విధంగా అండి పోతపిండి అంటే. చూస్తున్నారు కదా, పోతపిండి కూడా దీనికి కావాలండి. ఖచ్చితంగా పూర్ణాలంటే కొంచెం ప్రాసెస్ ఎక్కువగానే ఉంటుందండి. ఎందుకంటే మళ్ళీ తర్వాత వచ్చేసి ఇక దగ్గర పడుతుంది, చూస్తున్నారు కదండి. ఎంత దగ్గర పడిందో, అది మెత్తగా అయ్యి దగ్గరకు పడుతుంది, చూస్తున్నారు కదా. మళ్ళీ దగ్గరకు పడిన తర్వాత దీంట్లో వచ్చేసి మా వారు చూస్తున్నారు కదండి కొబ్బరి పొడి. అదిగో మా వారు కనిపిస్తున్నారు, చూశారు కదా మా వారు ఎలా చేస్తున్నారో. అది వేసేది ఏంటంటే అండి కొబ్బరి పొడి అండి. కొబ్బరి పొడి కొలత వచ్చేసి కేజీన్నర అండి. కొబ్బరి పొడి వచ్చేసి కేజీన్నర వేశాడు. అలాగే దీంట్లో మళ్ళీ నెయ్యి కూడా యాడ్ చేశాడండి. ఒక హాఫ్ కేజీ నెయ్యి కూడా, అది చూపించలేదండి, కాకపోతే హాఫ్ కేజీ నెయ్యి కూడా వేశాడంట. చూస్తున్నారు కదా, కొబ్బరి పొడి వేశాడు అండ్ దీంట్లో హాఫ్ కేజీ నెయ్యి కూడా వేశాడు. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో, అదిగో ఎంత దగ్గరకు వచ్చిందో చూస్తున్నారు కదా. అలా రావాలండి పూర్ణ పిండి, పూర్ణ పప్పు అనేది అలా వస్తేనే మనకి కళాయిలో వేసేటప్పుడు పూర్ణాలు అనేది విరిగిపోకుండా ఉంటాయండి. అలా అలా రావాలండి. చూసారా ఎంత గట్టి పడిందో, అలా గట్టి పడాలండి. అలా గట్టి పడిన తర్వాత అదిగో అది ఒకసారి కేజీ వేసాడండి. ఇది వచ్చేసరికి హాఫ్ కేజీ అండి కొబ్బరి పొడి. ఇది వేసింది కూడా కొబ్బరి పొడేనండి. మళ్ళీ కలుపుతున్నాడు చూడండి, మళ్ళీ కలుపుతున్నాడు, మళ్ళీ కలపాలి. అది బాగా కలిసిపోవాలండి. అది బాగా కలిసిపోయిన తర్వాత చెప్పాను కన్ కదండి, కొలతలు వచ్చేసి నాలుగు కేజీల పచ్చిశనగపప్పుకి నాలుగు కేజీల బెల్లము అండ్ నాలుగు కేజీలన్నర బెల్లము అండ్ అర కేజీ పంచదార అండి. ఈ అర కేజీ పంచదార కూడా ఎందుకు వేస్తాడంటే టేస్ట్ ఇంకా బాగా కొంచెం తీపిదనం ఎక్కువగా ఉంటుందని అర కేజీ పంచదార యాడ్ చేశాడండి. చూసారు కదా, ఇదిగో ఉడకబెట్టిన తర్వాత ఆ లడ్డూలు చూస్తున్నారు కదండి. ఆ లడ్డూలు వచ్చేసి ఆ పచ్చిశనగపప్పుతో చే మెదిపిన తర్వాత చేసిన లడ్డూలు అండి. అదిగోండి, అవి లడ్డూలు కాదండోయ్, అవి వచ్చేసి పూర్ణపిండితో పూర్ణ పచ్చిశనగపప్పుతో తయారు చేసిన లడ్డూలండి. అలా ముందుగానే లడ్డూల్లాగా తయారు చేసుకోవాలండి. అదిగో పోతపిండి అంటే చూస్తున్నారు కదండి, అదిగోండి గిన్నెలో ఉంది చూసారా. మా వారేసి ఆ లడ్డూలని దాంట్లో ముంచి ఆ పోతపిండిలో వేసి కళాయిలో వేస్తున్నాడు. చూశారు కదా ఎంత బాగా గుండ్రగా వచ్చాయో, చూశారు కదండి. అదిగో మా వారు మళ్ళీ ఇక్కడ కనిపిస్తున్నారండి. మా వారేనండి వంట. మీరు లైవ్లో అడుగుతున్నారు కదండి, లైవ్లో మీ వారేం చేస్తారు, మీ వారేం చేస్తారు అంటే చూస్తున్నారు కదండి, మా వారు వంటే వంటలే చేస్తాడండి, వంట మాస్టారండి మా వారు వచ్చేసి. అదిగో చూసారా, ఒక ట్రిప్పు ఫస్ట్ ఒక ట్రిప్పు కాల్చుకున్నాడండి. మళ్ళీ వచ్చేసి మనం మనం ఇంట్లో ఒక ట్రిప్పే ఒక్కసారికే కాల్ చేస్తాం కదండి. కానీ వంటలో అలా కాదండోయ్, ఒక ట్రిప్ కొద్దిగా కాలిన తర్వాత బయటకి తీసి మళ్ళీ రెండో ట్రిప్ కాలుస్తారండి. బాగుంటాయండి. అందుకే వంటలలో ఇలాంటి చిట్కాలు పాటిస్తారు కాబట్టి వంటలలో వంటకాలు అంత బాగుంటాయి కదండి. ఇది రెండో ట్రిప్ అండి. చూస్తున్నారు కదా, ఇది రెండో ట్రిప్పు. ఎందుకంటే ఒక ట్రిప్పు కాల్చుకున్న తర్వాత కొద్దిగా దూరగా కాల్చుకోవాలి. మళ్ళీ లోపల ఆ హీట్కి కొంచెం కాలుతుంది. మళ్ళీ తర్వాత నెక్స్ట్ స్టెప్ వేసరికి బాగా కాలుతుంది. అందుకే అంత టేస్ట్గా ఉంటాయి. రెండు సార్లు కాలుస్తారంట అండి. ఏదైనా సరే, మిర్చి అయినా సరే, మళ్ళీ పూర్ణాలైనా సరే, గ్యారైనా సరే, ఏదైనా సరే రెండు సార్లు కాలుస్తారండి కళాయిలో మాత్రం. చూస్తున్నారు కదా, రెండోసారి కూడా రెండో ట్రిప్ కూడా వేసాడు మా వారు. అదిగోండి ఎంత బాగా ఉన్నాయో, గుండ్రగా ఎంత బాగున్నాయో పూర్ణం అండి. ఇదేనండి పూర్ణం ప్రాసెస్. తప్పకుండా చూడండి, మీరు ఇంట్లో ట్రై చేయండి అండి పూర్ణాలు మాత్రం. ఓకేనా అండి. అలాగే ఈ ఫంక్షన్ ఏంటంటే అంటే సంవత్సరికం అండి. మోగులూరు అనే గ్రామంలో సంవత్సరికం అండి. సంవత్సరానికి సంవత్సరికానికి చేసిన పూర్ణాలండి. బంతి మీదికి సంవత్సరికానికి కంపల్సరీగా పూర్ణం గారె పెడతారు కదండి. అందుకోసమేనండి మా వారు చేసిన వంటలో పూర్ణము ఇది ఈ ఐటమ్ అండి. ఈ వీడియోలో ఈ ఐటెం గురించి చెప్పడం జరిగిందండి. ఓకేనా అండి. చూడండి ఎంత బాగా వచ్చాయి, కలర్ఫుల్గా దోరగా బ్రౌన్ కలర్లో. ఆ పంచదార కూడా ఎందుకు మళ్ళీ మళ్ళీ ఒకటి వచ్చేసండి, పోతపిండిలో కొద్దిగా పంచదార అండ్ ఉప్పు కూడా కలుపుకోవాలండి. ఎందుకంటే పోతపిండిలో పంచదార అండ్ ఉప్పు కలుపుకుంటే అలా ఆ కలర్ వస్తాయటండి. అదిగోండి బ్రౌన్ కలర్లో వస్తాయంట మా వారు చెప్పారండి. కొద్దిగా లైట్గా ఆ పోతపిండిలోనండి, పోతపిండిలో పంచదార అండ్ ఉప్పు ఖచ్చితంగా వేసుకోవాలంట. వేసుకుంటే పూర్ణాలు అనేటివి మనకి గోల్డ్ కలర్లో బాగా కలర్ఫుల్గా బాగుంటాయండి. చూసారు కదా ఎలా తీస్తున్నాడో మా వారు కళాయి నుండి. మా వారండి వంట మేస్త్రి అండి మా వారు. అదిగోండి చూడండి ఎంత బాగా తీస్తున్నాడో. నాకైతే తినాలనిపిస్తుందండోయ్, కానీ అవి వంటలలో చేస్తున్నాడు కదా మనకి ఎలా. ఇది వీడియో మా వారు వీడియో మాత్రమే తీసుకొని వచ్చాడు, నాకు మాత్రం తినటానికి ఏం తీసుకొని రాలేదండి. కాక కాకపోతే నాకు ఇప్పుడు తినాలనిపిస్తుంది. Okay, bye bye, thank you friends, bye.